గురుడు బలంతో సో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళైతే ఇల్లు, కార్లు కొనబోతూ ఉన్నారు. సో బృహస్పతి కర్కాటక రాశిలోకి వెళ్ళటం వల్ల సో కర్కాటక రాశి నుంచి ఈ రాశులకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాటిలో మొదటగా ధనుస్సు రాశి. ఈ రాశి వాళ్ళకి వైవాహిక జీవితం చాలా సుఖంగా ఉంటుంది. సంతోషంగా భార్యాభర్తలు జీవిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థికంగా విజయాన్ని అందుకుంటారు. జీవితంలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. అలాగే వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు గురువును పూజించటం వల్ల వీళ్ళకి మరిన్ని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం కలిసి వస్తుందని చెప్పాలి, దరిద్రం పోయినట్టే అని చెప్పాలి. ఇప్పటి వరకు ఉన్న రుణ సమస్యలన్నీ పోతాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఇప్పుడు వీళ్ళకి పూర్తవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు మరింత ఉన్నత స్థాయికి వెళ్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వీళ్ళకి వస్తాయి. ఏ పని తలపెట్టినా వీళ్ళకి అద్భుతంగా ఉంటుందనేది చెప్పాలి. ఇక తులారాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు అన్ని లాభాలే ఉంటాయి. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించని రీతిలో వీళ్ళకి ధన లాభం అయితే ఉంటుంది. ఇక మాట తీరు విషయంలో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు బయట తక్కువ మాట్లాడడానికే ప్రయత్నించండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులకు అయితే గురుడు కారణంగా, గురుడు బలంగా ఉండటం వల్ల ఇల్లు, కార్లు అన్నీ కొంటారు. వీళ్ళకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.